Bible Literature Ministry Anudina Dhyanamulu, June 3. అంశము ఉత్తమమైనది. వాక్యము లూకా సువార్త 10వ అధ్యాయము 42వ వచనము. మరియ ఉత్తమమైన దానిని ఏర్పరచుకొనెను, అది ఆమె యొద్ద నుండి తీసివేయబడదని ఆమెతో చెప్పెను. ప్రభువునందు ప్రియులారా, నేటి వాక్యమును ధ్యానించుకుందాము. మనకి ఏదైనా అవసరమై షాపింగ్ చేయాల్సి వస్తే ఎంతో సమయం వెచ్చించి ఎన్ని షాపులైనా తిరిగి మంచి క్వాలిటీ ఉన్నవాటి కోసం వెతుకుతాము. మనకి ఇష్టమైనవి దొరక్కపోతే ఏదో ఒకటిలే అనుకొని మనకి ఇష్టం లేనివి, నచ్చని వాటిని తెచ్చుకోము. మనకోసం మనం ఏదైనా ఎన్నుకోవాల్సి వచ్చినప్పుడు ఉత్తమమైన దానిని ఎంచుకోవడం పరిపాటి. ఉత్తమమైనది అంటే అన్నిటికంటే గొప్పది అని, దానికంటే మించినది లేదు అని అర్థము. యేసు ప్రభువు ఈ మాటలు చెప్పినది మార్త సహోదరి అయిన మరియ గురించి. యేసు మరియ గురించి సాక్ష్యము చెప్తూ మరియ ఉత్తమమైనది ఎన్నుకున్నది, అది ఆమె యొద్ద నుండి తీసివేయబడదు అని చెప్పాడు. అది ఏంటో ప్రతి క్రైస్తవుడు, ప్రతి క్రైస్తవురాలు తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. మరియ ఎన్నుకున్న ఉత్తమమైనది ఏమిటంటే యేసయ్య పాదాల దగ్గర కూర్చుని తన విలువైన సమయాన్ని వెచ్చించడం. తన పనులన్నీ పక్కన పెట్టి తన అక్క ఏమనుకుంటుందో అని ఆలోచించకుండా యేసు మాటలు వింటూ కూర్చుంది. దేవుడు ఆమె హృదయ వాంఛను ఉత్తమమైనదిగా చెప్తున్నాడు. ప్రతి ఒక్కరూ ఉదయం లేచిన దగ్గర్నుండి పడుకునేంతవరకు లెక్కలేనన్ని పనులతో తల మునకలవుతుంటారు. మనం చేసే అన్ని పనులలో దేవుని దృష్టిలో ఉత్తమమైన దానికి సమయం కేటాయించలేకపోతున్నాం. మన జీవితాలలో ఉత్తమమైనది ఎప్పుడైతే ఉండదో అప్పుడు మనం చేసే ప్రతి పని కూడా అర్ధరహితమే. మార్తా, మార్తా, నీవనేకమైన పనులను గూర్చి విచారము కలిగి తొందరపడుచున్నావు గాని అవసరమైనది ఒక్కటే అని లూకా 10:41లో మరియ ఎన్నుకున్న దానిని గూర్చి చెప్పాడు. ఈ లోకంలో మనుష్యులు ప్రశాంతతతో నెమ్మదిగా జీవించడానికి అవసరమైనది ఒక్కటే, అదే యేసు సన్నిధి. ఈ లోకంలో జీవించే మనుష్యులు వారి జీవమునకు అవసరమైన దానిని వదిలేసి అనవసరమైన వాటికోసం నిత్యం ప్రయాసపడుతుంటారు. మరియ ఎంచుకున్నట్లు ఉత్తమమైన దానిని ఎంచుకోకుండా మార్తలాగా అనేకమైన పనులను గూర్చి విచారిస్తూ తొందరపడుతుంటారు. అందుకే మనుష్యుల జీవితాలలో నిరాశ, నిస్పృహ. ఉత్తమమైన దానిని ఎన్నుకోకపోవడం వలన మన చుట్టూ ఉన్న సమాజంలో నేరపూరిత ప్రవృత్తి కనబడుతుంది. దేవునితో సమయం గడపటం మనకి ఎంతో ఉత్తమమైనది. దేవుని పనిచేస్తున్నామని అనుకొనే అనేక మంది మార్తలాగా పరిచర్య చేస్తూ దేవుని సన్నిధిలో సమయం గడపలేనంత బిజీగా ఉంటుంటారు.
మేము దినమంతా దేవుని పరిచర్య చేస్తున్నాము అనుకొని సంతృప్తి పడతారే తప్ప దేవుని సన్నిధిలో గడపలేకపోతుంటారు. దేవుడంటే సరైన అవగాహన లేకుండా దేవుని పని చెయ్యడం అవివేకం. దేవుని గురించి పరిశీలనగా తెలుసుకోవాలని యిర్మీయా 9:24లో వ్రాయబడి ఉంది. దేవునితో సమయం గడపటానికి తీరికలేని దేవుని పని అయినా సరే అది ఉత్తమమైనదిగా ఎంచబడదు. మన జీవితాలు ఉత్తమంగా, అత్యుత్తమంగా తీర్చబడాలి అంటే దేవునితో సహవాసం ఎంతో అవసరం. మరి దేవుని పాదాల చెంతకు రావడానికి నీవు సిద్ధమా? ప్రార్థించుకుందాము. ప్రభువా, ఈ లోకంలో మేము జీవించినంతకాలము నీ సన్నిధిలో ఉంటూ నీతో సహవాసం చేస్తూ ఉత్తమంగా జీవించుటకు మాకు సహాయం దయచేయమని యేసయ్య నామమున అడుగుతున్నాము తండ్రి. ఆమేన్.
ప్రభువునందు ప్రియులారా, మార్కు సువార్త 16వ అధ్యాయము 15వ వచనములో మీరు సర్వలోకమునకు వెళ్లి సర్వసృష్టికి సువార్త ప్రకటించుడి అని యేసు ప్రభువు చెప్పాడు. కాబట్టి సువార్తను ప్రకటించడంలో భాగంగా ఈ వాక్యమును మీ స్నేహితులు, బంధువులకు షేర్ చేయమని ప్రభువు నామమున కోరుతున్నాను. దేవుడు మిమ్మును దీవించునుగాక.